Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఈ అపోస్తుల కార్యముల యొక్క గ్రంథము అద్భుతమైన గ్రంథం. బైబిల్లో ఉన్న ప్రతి పుస్తకము కూడా ఎంతో అద్భుతంగా రాయబడినటువంటి గ్రంథాలు. ఈ అపోస్తుల కార్యాలు గ్రంథాన్ని గూర్చి మనము ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆరోహణమైన తరువాత జరిగినటువంటి కార్యములన్నిటిని కూడా ఈ గ్రంథములో వ్రాయబడ్డాయి. క్రీస్తు శకము సుమారు ముప్పై నుండి అరవై మూడు సంవత్సరాల మధ్యలో ఆదిమ క్రైస్తవ సంఘము ఎలాగు వ్యాపించిందో, ఎలాగు వృద్ధి చెందిందో, క్రీస్తు తన సంఘము ద్వారా ఈ లోకములో తన యొక్క పనిని ఎలాగు దేవుడు కొనసాగిస్తున్నాడో అనే విషయాలు చాలా స్పష్టంగా ఈ గ్రంథములో మనం చూస్తాం. ప్రతి గ్రంథానికి ఒక ప్రారంభము, ఒక ముగింపు ఉంటారు. అపోస్తుల కార్యములు మనము చూసినట్లయితే ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉంటాయి. ఆ చివరి మాటలు చూసినట్లయితే ముగింపు కనబడదు, కొనసాగింపు కనబడుతూ ఉంటారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరి జీవితాలలో కూడా ప్రభు అపోస్తుల కాలములో ఎలాంటి కార్యాలైతే జరిగాయో ఆ కార్యాలు ఈ ఉదయకాలము కూడా ప్రభు మన జీవితములో ఆయన జరిగించగలిగినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. క్రీస్తు వారికి ఆజ్ఞ ఇచ్చారు. ఆ ఆజ్ఞను మనము నెరవేర్చటము ద్వారా ఈ కాలములో ఆయన పని కొనసాగుతుందని ఇప్పుడు కూడా ఆయన అలాంటి అద్భుతాలు చేయగలిగిన దేవుడు. అపోస్తుల కార్యములను మనము ధ్యానించేటప్పుడు ఈ గ్రంథము యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాలి. ఈ గ్రంథం యొక్క ఉద్దేశాన్ని మనము గ్రహించగలిగితే దేవుడు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయగలిగిన వాడు. మొదటిగా ఈ గ్రంథాన్ని ధ్యానించేటప్పుడు భౌగోళిక పరమైన విషయాలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. అనగా బూది గంతాల వరకు ఈ ప్రపంచమంతా కూడా దేవుడు తన పనిని జరిగిస్తున్నాడు అనే విషయాన్ని, ఈ ప్రారంభమైన ఆదిమ సంఘము బూదిగంతాల వరకు అంటే ప్రపంచమంతా కూడా ఈ సువార్త వ్యాప్తి చెందుతుందని ప్రభు తెలియజేస్తున్నట్లుగా. రెండవదిగా ఈ గ్రంథములో జీవిత చరిత్రలకు సంబంధించినటువంటి పేతురు, యోహాను, పౌలు, బర్నబా, స్టెఫను వీళ్ళందరూ గూర్చి వారి ద్వారా దేవుడు జరిగించినటువంటి పరిచర్యలను గూర్చి ఈ గ్రంథం మనకు తెలియచేస్తుంది. ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని యొక్క ఆజ్ఞను మనము నెరవేర్చటము ద్వారా దేవుడు తన పనిని సంఘము ద్వారా ఈ లోకములో దేవుడు జరిగిస్తున్నాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. అనగా తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి మన జీవితాలలో త్రియేక దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అలాంటి ఉన్నతమైన కార్యాలు మనము పొందగలిగినట్లు దేవుని యొక్క ఆజ్ఞకు మనము విధేయులమవుదాం. ప్రభు పనిని కొనసాగించటానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉదయకాలము ఒక మంచి తీర్మానముతో ముందుకు కొనసాగుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ కార్యములను జరిగించమని, ప్రతి అవసరతను మీ మహిమలో నుండి అనుగ్రహించమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరిలా మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ నింపుదలను కలగచేయమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గద్దిస్తూ మీ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించు. యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.